వాళ్ళందరినీ కూడా అక్కడ పిలుచుకొని పోయి చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు అని చెప్పి కూడా చూపించారు అధ్యక్ష వీళ్ళందరికీ కూడా అక్కడ పిలుసుకొని పోతారు అధ్యక్ష పోలవరం ప్రాజెక్టు కు పిలుచుకొని పోయి వాళ్ళతో ఏం చేయించిన తెలుసు అధ్యక్ష ఒక్కసారి చూడండి ఇంత ఇంత చేస్తారని ఆనందంతో ఉప్పొంగి అధ్యక్షి చంద్రన్న జయముదే మన్నా జయము చందన్నా జయము చంద్రన్నా జయము కొందన్నా జయ ము చంద్రన్నా జయము వరం రాజ కట్టినావు చంద్రో ఇచ్చినావో చల్లన్నో డా ఇంటి ఇంటికి పెద్ద కొడుకు అన్నావు అధ్యక్ష అధ్యక్ష అదే పనిగా బస్సులు పెట్టి ఇన్ని వారాలు నేరాలు జరిగాయి అధ్యక్ష దీనికోసం దీనికోసం ఎనభై మూడు కోట్ల అధ్యక్ష ఖర్చు పెట్టింది ఎనభై మూడు కోట్ల నలభై ఐదు లక్షల అధ్యక్ష దీనికోసం ఖర్చు పెట్టింది ఎనభై మూడు కోట్ల నలభై ఐదు లక్షల అధ్యక్ష అది